Welcome to SV news. Yadadri Bhuvanagiri జిల్లా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ పట్టణంలోని పద్మావతి ఫంక్షన్ హాల్లో చేనేత మరియు జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. చేనేత సమస్యలపై పోరాటంతోటే తన రాజకీయ రంగ ప్రవేశం జరిగిందని, చేనేత అన్నలకు తనకు అవినాభావ సంబంధం ఉందన్నారు. తెలంగాణ ఉద్యమంలో అణగారిన వర్గాలు, పేదలు, నిరుద్యోగులు, రైతులు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమంలో స్వయంగా పాల్గొని కులాలకు మతాలకు అతీతంగా తెలంగాణ ఉద్యమాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారని, తెలంగాణ ఒక పార్టీదో ఒక కుటుంబందో కాదని ప్రజా ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం అన్ని రంగాలకు అన్ని వ్యవస్థలను చిన్నాభిన్నం చేసిందని, వాటి నుండి కోలుకోవడానికి ప్రభుత్వానికి సమయం పడుతుందని, గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులకు మిత్తి కడుతూ పథకాలను కొనసాగిస్తోందన్నారు.
ఎన్నో ఆశలతోటి ఎన్నో కష్టాల్లో బాధల్లో ఉన్న చేనేత కార్మికులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ప్రభుత్వం తరఫున నేను జ్వరం వచ్చినా కానీ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో అణగారిన వర్గాలు, పేద వర్గాలు, నిరుద్యోగులు, రైతులు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమంలో స్వయంగా ఆనాడు సకల జనులు సమ్మె పెట్టిన కులాలకు మతాలకు అతీతంగా వంట వార్పు చేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేచేలా చేసి, ఢిల్లీ కదిలొచ్చేలా చేసి హైదరాబాద్ తో కూడిన తెలంగాణ తెచ్చుకున్నది ఈ తెలంగాణ ప్రజలు. అది ఒక కులమో మతమో కాదు, ఒక పార్టీనో కాదు, అది ప్రజా ఉద్యమం. ఈ ప్రాంతానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరుగుతుంది, మాకు రావాల్సిన నిధుల విషయంలో తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కానీ గత 10 సంవత్సరాల కాలంలో నిజంగా న్యాయంగా చేనేత కార్మికులకు ఏదైతే న్యాయం జరగాలో గత ప్రభుత్వంలో జరగలేదు. నేను చూసిన దగ్గరుండి ఎన్నో సందర్భాల్లో మాట్లాడినా, ఒక పార్లమెంట్ సభ్యులుగా రాజకీయాలకు వచ్చినప్పుడు ఈ చేనేత కార్మికుల కష్టాలు చూసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో రైతులకు రుణమాఫీ చేసినప్పుడు చేనేత సొసైటీలకు ఎందుకు చేయకూడదని చెప్పి కొట్లాడి 350 కోట్ల రూపాయలు నిధులు రుణమాఫీ చేయించిన. ఒక్కొక్క సొసైటీకి కోయగూడ, పోచంపల్లి ఒక్కొక్క సొసైటీకి 90 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది. ఆలస్యమైంది, రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది, కానీ అది జరిగింది. బాధలు. నేను ఒక సినిమా చూసిన, ఆ సినిమా పేరు ఏముందో తెలుగులో, ఆ సినిమా చూస్తే నాకు తెలియకుండానే నేను ఏడ్చిన. ఆ మలేషియా సినిమా చూసిన మీరు ఏడ్చిన నేను. అంటే మనం అంతా బాగుందని అనుకుంటాం, శ్రీనివాస్ తెల్లబట్టలు వేసుకుని మంచి కూడా లీడర్ బాగుందని అనుకుంటారు, కానీ అందరు బాగుంటారు శ్రీనివాస్ లాగా. చేనేత కార్మికులు కష్టాల్లో కన్నీళ్ళు ఉన్నారు, లక్షల మంది కుటుంబాలు ఉన్నారు. కనీసం చనిపోతే అంత్యక్రియలు చేయలేని పరిస్థితిలో ఉన్న చేనేత కార్మికులు ఉన్నాయి. పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేరు, పిల్లల్ని చదివించలేరు, ఇల్లు కురుస్తుంటే ఇల్లు రిపేర్ చేయలేని పరిస్థితుల్లో చండూరు పట్టణంలో ఉన్నారు. హృదయం తరుక్కుపోతుంది, బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. ఏ విధంగా వీళ్ళని కాపాడాలి, ఏ విధంగా ప్రభుత్వం ఆదుకోవాలి, కష్టాలు ఉన్న చేనేత కార్మికులు ఏ విధంగా ప్రభుత్వం నుంచి అండదండలు అందించాలనే ఆలోచన నా లోపల బలంగా ఉంది. తప్పకుండా మీ అందరు కూడా మాటిస్తున్నా, కార్పొరేషన్ ఏర్పాటు చేసే విషయంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన నిధుల విషయంలో తప్పకుండా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. ఎవరో ఏదో చెప్తున్నారు, బదనాం చేస్తున్నారు, సంవత్సరం అయింది ఏం చేయలేదు ఏం చేయలేదు అని ఒకటే ఉరుకురుకు పడుతుండ్రు కేటీఆర్, హరీష్ రావు, కవిత, 5-6 మంది. రోజు పేపర్లో చూస్తే లొల్లి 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 లొల్లి. అరే నువ్వు 10 ఏళ్ళు ఏం పీకిండ్రా మీరు? ఈ సంవత్సరానికి ఎందుకు లొల్లి పెడుతుండ్రు? 10 ఏళ్ళు ఏమనుకున్నారు? 10 సంవత్సరాల పాటు మీకు అధికారం ఇస్తే ప్రజలు ఏం చేసిండ్రు? ఒక్క సంవత్సరానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుండ్రు మీరు? ఒక్క సంవత్సరానికి అంటే మంచి పనులు చేస్తుంటే, రైతుల రుణమాఫీ చేస్తుంటే, పేదలకు మహిళలకు బస్సు సౌకర్యం కల్పిస్తుంటే, గ్యాస్ సిలిండర్ ఇస్తే, ఉచిత కరెంట్ ఇస్తే, ఉద్యోగాలు ఇస్తే, మాకు మంచి పేరు వస్తుంటే, ప్రజలు ఆశీర్వదిస్తుంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేది మీ పోతున్నారు అనే విషయం మాకు అర్థమవుతుంది. మీ ఫ్రస్ట్రేషన్ అసహనం ఎంత ఘోరంగా ఉందంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల విషయంలో ఉన్నదంతా ఊడ్చిపెట్టి రాష్ట్రాన్ని అప్రమాలు చేస్తే, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఒక టీం లాగా పనిచేస్తున్నాం. ఎందుకోసం? ఆగమైన తెలంగాణని గాడిలో పెట్టాలి అని చెప్పి, ఈ తెలంగాణ కాపాడాలి, తెలంగాణ ప్రజల్ని కాపాడాలని చెప్పి మేము కష్టపడుతున్నాం. అది తప్ప, మంచి చేయడం తప్ప, పేదల కోసం ఆలోచించడం తప్ప, ఇచ్చిన హామీలు మేము ఇయ్యలేదంటలేం, చేస్తాం. మీరు వేచి చూడండి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయ